సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపులో ఎమ్మెల్యేలు చింత ప్రభాకర్, మాణిక్ రావు, మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్, రాష్ట్ర నాయకులు జైపాల్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ మెదక్ జిల్లా పర్యటనలో భాగంగా కవిత మాట్లాడిన తీరు సరికాదు. కారణ జమ్ముడు కేసీఆర్ కడుపున రాక్షసి పుట్టడం బాధాకరం అని అన్నారు. లిక్కర్ కేసులో అడ్డంగా దొరికిన ఆమె నీతి వాక్యాలు వళ్ళేవేసింది. బీఆర్ఎస్ పార్టీ నీకు రాజకీయ జన్మనిస్తే నువ్వు అలాంటి పార్టీ మీద కత్తి దూస్తున్నావు. ఎంపీగా ఓడిపోతే, నీకు పార్టీ ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చింది. లిక్కర్ కేసులో అడ్డంగా దొరికితే నీకు పార్టీ అండగా ఉన్నది తప్ప నిన్ను వదిలిపెట్టలేదు. ఏళ్లకు ఏళ్లు అధికారం, పదవులు అనుభవించి ఇప్పుడు అధికారం పోగానే రాళ్లు విసురుతున్నావు. నీ స్వార్థం కోసం, నీ వ్యాపారాల కోసం, తల్లి లాంటి పార్టీ మీద, కన్న తండ్రి కేసీఆర్ గారి మీద, బీఆర్ఎస్ నాయకుల మీద నోరు పారేసుకుంటున్నావు. అధికారం పోగానే మీకు సామాజిక తెలంగాణ గుర్తుకు వచ్చిందా? అధికారం పోగానే మహిళా సాధికారత గుర్తుకు వచ్చిందా? 10 ఏండ్ల తెలంగాణలో అభివృద్ధి గుర్తుకు రాలేదా? జైలు గోడలు చూస్తే గాని ఇవన్నీ గుర్తుకు రాలేదా? జాగృతి జనం బాట అని ఎవరికి మేలు చేస్తున్నావో ప్రజలందరూ చూస్తున్నారు. హరీష్ రావు గారు తండ్రిని కోల్పోయిన బాధలో కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల విషయంలో ఎంత చేయాలో అంత చేశారు. డే 3 నుండే జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో నిమగ్నమయ్యారు. ఒకవైపు తండ్రి చనిపోయిన బాధను దిగమింగుకుంటూ, వేలాదిగా తరలివచ్చిన అభిమానులను కలుస్తూ, మరోవైపు ఉదయం సాయంత్రం జూబ్లీహిల్స్ ఎన్నికలపై సంబంధిత నాయకులతో సమీక్షలు నిర్వహించారు. 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయింది. అలాంటి కష్టకాలంలో కూడా బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉన్నది ఉమ్మడి మెదక్ జిల్లా. కవిత, నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఇంత నీచంగా ప్రవర్తిస్తున్నా ఇప్పటి వరకు నిన్ను బీఆర్ఎస్ పార్టీ ఒక్క మాట అనకపోవడానికి కారణం కేసీఆర్ గారి ముఖం చూసి. లేకుంటే లక్షల మంది నాయకులు, కార్యకర్తలు నిన్ను ఉతికి ఆరేస్తారు. నిన్ను బయట తిరగనివ్వరు. కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, బీఆర్ఎస్ నాయకుల నోరు పారేసుకోవడం మానే. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకో. లేకుంటే తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాం అని అన్నారు.
మెదక్లో ఏ రకంగా చెల్లుతుంది? ఈరోజు మెదక్లో 7 స్థానాలను గెలిపించుకొని హరీష్ రావు గారు ఈ జిల్లా ప్రజల మనసుల్లో నిలిచినటువంటి వ్యక్తి. మరి కర్మ అని మాట్లాడుతూ ఉన్నాం.
నువ్వు జైలుకు వెళ్ళటం నీ కర్మ కాదా? మరి నువ్వు ఎంపీగా గెలవకపోవడం నీ కర్మ కాదా? ఇప్పుడు ఎన్నిపోటుదారురాలిగా మిగిలిపోవటం నీ కర్మ అని మేము అనుకోవటం తప్పేం కాదు. నువ్వు ఎవరు వదిలిన మానవో మరి ప్రజలకు అందరికీ అర్థమవుతా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ సమాజం నిన్ను క్షమించకూడని తప్పులు చేస్తా ఉన్నావు. మరి నువ్వు ఇప్పటికైనా మానుకోకపోతే మరి రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా మరి నీ గురించి అన్ని విషయాలు మాట్లాడక తప్పదు, మాట్లాడతారని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా బేషరతుగా బీఆర్ఎస్ పార్టీని క్షమాపణ కోరితే బాగుంటుంది. ఈరోజు నువ్వు ఏ అడుగేసినా మొత్తం బీఆర్ఎస్ పార్టీకి నష్టం వాటిల్లేటట్టుగా చేస్తూ ఉన్నావు. ఈరోజు నువ్వు చేసే ప్రతి చర్య కాంగ్రెస్కి, రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఉండి మరి రేవంత్తో నీ వ్యాపార లావాదేవీలు సక్రమంగా ఉండేందుకు మరి ఆ బంధాన్ని అట్లనే కాపాడుకోవటానికి ఈరోజు హరీష్ రావు గారిని, కేటీఆర్ని, కేసీఆర్ని విమర్శించడం తగదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడు గౌరవనీయులు కోరుతాం.
మీడియా మిత్రులకి నమస్కారం. నిన్నటి రోజు కేసీఆర్ గారి యొక్క కూతురు అంటే కవిత గారు కేసీఆర్ని, కన్న తండ్రిని, అదేవిధంగా సొంత అన్నని హరీష్ రావు గారి మీద చేసినటువంటి ఈ యొక్క మాటలు మేమంతా ఖండిస్తూ ఉన్నాం. నిజంగా నువ్వు ఏదైతే ఆ కన్న తండ్రి కడుపులో పుట్టినావో నీవు బీఆర్ఎస్ పార్టీకి పట్టిన దరిద్రమని చెప్పక తప్పదు. నీ దరిద్రం వల్లే, నీ వల్లే మా పార్టీ ఎంత విచ్ఛిన్నమవుతున్నది. నువ్వు ప్రజలందరూ కూడా ఎక్కడ పోయినా నిన్ను బట్టి గుర్తించలేదు, కానీ మీ మరి కేసీఆర్ను బట్టి, కేటీఆర్ని బట్టి, హరీష్ రావుని బట్టే నిన్ను గుర్తించి ప్రజలు నీకు పట్టం కట్టిన రోజులు ఉన్నాయి. కానీ నీవు అనవసరంగా లిక్కర్ కేసులో దొరకబడి జైలుకు పోయినాక కూడా మీకు ఇంకా బుద్ధి రావట్లేదు. ఈ నీవు వాళ్ళిద్దరికీ, వాళ్ళ ముగ్గురికే కాకుండా ఈ పార్టీకి పట్టినటువంటి శని నువ్వు. ఏదైతే నీవు చేస్తున్న ఈ యొక్క కార్యక్రమాలు ఎక్కడికి వెళ్ళి వచ్చింది నీకు ఇంత గర్వం? ఎక్కడి నుంచి వచ్చింది? 14 సంవత్సరాలు పోరాడిన తండ్రిని నువ్వు అపహాస్యం చేయడం చాలా విడ్డూరకరం. ఇదంతా మరి ఏదైతే నువ్వు మాట్లాడిన తీరు చెట్టు మీద కూర్చొని చెట్టు కొమ్మని నరికినట్లు చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ప్రజలకు ఒక ఏదంటే నువ్వు ఒక కేసీఆర్ బిడ్డవనే నిన్ను గౌరవించిన తప్ప నువ్వు కవితవని ఎవరు గౌరవించలేదు. కాబట్టి ఇవన్నీ మానుకో. మరి నీకు ఎంపీగా కూడా ఈ పార్టీ ఇచ్చిన బిచ్చమే ఎంపీగా గెలవడం. అది నీవు నీ చేతులారా బోడగొట్టుకున్నావు. ఎవరిని కూడా అందరి కలిసిమెలిసి లేకనే మరి ఇంచుమించు 180 మంది వాళ్ళు నామినేషన్ వేసినట్టున్నారు. కాబట్టి అంటే నీ గర్వం ఎంతవరకు వచ్చిందో, నీ గర్వమే నీకు నాశనం అవుతుంది. కాబట్టి కవిత గారు మీరు ఆలోచించండి. నీ వ్యాపారాల కోసం కానీ దీనికోసం కానీ నువ్వు ఎవరితోని మరి ఎటువంటి మరి సంబంధం ఉన్నాయో తెలియదు, కానీ నిన్ను ఎవరు ఇట్లా ప్రొవోక్ చేస్తున్నారో తెలియదు. కానీ మీరు దయచేసి మీరు ఎటువంటి కన్న తండ్రి మీద, కన్న తల్లిదండ్రి మీద వాళ్ళ కన్నీటి మంచిది కాదు. తండ్రి కన్నీటి కానీ తల్లి కన్నీరు కానీ మంచిది కాదు. నువ్వు ఏదైనా కూడా ఇటువంటి మరి ముఖ్యంగా గత ఎన్నికల్లో గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు తన మీద ఈ జిల్లాను మొత్తం తన మీద పెట్టుకొని వేసుకొని భుజం మీద పెట్టుకొని 7 మందిని గెలిపించడం, ఇదే మరి ఇతర ప్రాంతంలో 7 మంది ఎక్కడ ఏ జిల్లాలో కూడా గెలవలేదు. ఇది వారు చేసిన యొక్క గొప్పతనం. నిజంగా మీరు ఒక్కసారి ఆలోచించాలి. ప్రజలు కూడా ఎక్కడ పోయినా నిన్ను చీ అంటున్నారు, కానీ నీవేదో నాకు అందరూ మెచ్చుకుంటున్నారు, నా ప్రజలు అనుకుంటున్నారు, కానీ అది కాదు. దయచేసి కవితమ్మ గారు, ముందు ముందుకు నీకే తెలుస్తుంది నీవు ఈ పార్టీకి పట్టినటువంటి దరిద్రం అని చెప్పక తప్పదు. కాబట్టి నీ వల్లనే పార్టీ నష్టమవుతుంది, నీకు కూడా నష్టమవుతుంది దీనివల్ల. కాబట్టి తర్వాత నీకు తెలిసిపోతుంది ఎవరు ఏంటి అనేది. కాబట్టి దయచేసి ఇటువంటి మరి నీది నీవు చేసుకొని నీ వల్లనే నువ్వు పార్టీకి శని అని మేము చేయక తప్పదు. కాబట్టి కవిత గారు మరి కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, కేసీఆర్ మీద చెప్పడం అనేది కూడా నీకు తగదు. దయచేసి ఇవన్నీ మానుకోవాలని హెచ్చరిస్తా ఉన్నాం.
కవిత గారు చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారి మీద, అట్లాగే హరీష్ రావు గారి మీద వారు మాట్లాడిన మాటలు ఏది కూడా వాస్తవం కాదని అందరం కూడా సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే ఒక బై ఎలక్షన్ వచ్చిన తర్వాత ఆ బై ఎలక్షన్లో ప్రభుత్వ పనితీరును రిఫ్లెక్ట్ చేయాల్సిన ఎలక్షన్లు, ఆ ఎలక్షన్లో ప్రభుత్వం అధికారాల దుర్వినియోగం చేసి బలవంతంగా మొత్తం ఎన్నికల కమిషన్ కూడా తన చేతిలో తీసుకొని అసలు బహుశా ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు జరగని చేయనని దుర్మార్గాలను చేసింది ఈ ప్రభుత్వం. అట్లాంటి ప్రభుత్వం మీద విమర్శలు చేయాల్సింది పోయి ఒక ప్రధానమైన ప్రతిపక్ష పార్టీ మీద విమర్శలు చేయడం కవిత గారికి తగదు అని చెప్పి మేము ఈ సందర్భంగా కవిత గారికి తెలియజేసుకుంటున్నాం. అది ముఖ్యంగా ఈ పార్టీ పెట్టినప్పుడు కూడా మీది పార్టీ, కేసీఆర్ గారు మొదలుపెట్టిన పార్టీ, ఈ పార్టీలో మీ భాగస్వామ్యం ఉన్నది. ఇప్పుడు కొన్ని విభేదాలతో మీరు బయటికి వెళ్ళినంత మాత్రాన ఓన్లీ టీఆర్ఎస్ని టార్గెట్ చేసుకోవడం కరెక్ట్ కాదని అందరం కూడా మనకి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరైతే పార్టీ నాయకులు ఉన్నారో ఓడిపోయిన తర్వాత ఉన్న ప్రధాన ప్రతిపక్షాలన్నీ కూడా ఈ ప్రభుత్వం మీద, ప్రజా వ్యతిరేక విధానాల మీద కలిసి పోరాడాల్సిన సమయంలో మీరు ప్రతిపక్ష పార్టీని టార్గెట్ చేయడమే ఎందుకు చేస్తున్నారో మరి అర్థమవుతలేదు. అర్థం అవ్వట్లేదు కంటే దీని వెనకాల ఏదో ఉద్దేశం ఉందని కూడా చాలామంది చెప్పుకుంటున్నారు. అందుకే మీరు ఇటువంటి వ్యక్తిగత దూషణలకు పోకుండా ఉంటే బాగుంటుందని కవిత గారికి మేము సూచిస్తున్నాం. ఎందుకంటే కేసీఆర్ గారి కూతురుగా, తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా ఉన్న వ్యక్తిగా మాకు కవిత గారు అంటే గౌరవం కనుక మేము ఎక్కువ విషయాల్ని మాట్లాడలేకపోతున్నాం. మీరు మాట్లాడే ప్రతి కూడా కేసీఆర్ గారిని విమర్శించినట్టే లెక్క. ఇంతకుముందు మాణిక్రావు చెప్పినట్టు కేసీఆర్ గారిని విమర్శించినట్టు లెక్క. మీరు కేటీఆర్ గారిని విమర్శించినా, హరీష్ రావు గారిని విమర్శించినా, కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని విమర్శించినట్టు లెక్క. అందుకే మీరు పార్టీలోంచి బహిష్కరించబడ్డా ఇంకెక్కడ ఉన్నా కేసీఆర్ గారి బిడ్డగానే మిమ్మల్ని చూస్తారు తప్పించి కవితగా అనేది సెకండ్గానే మిమ్మల్ని గుర్తిస్తారు. అందుకే మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉంటే బాగుంటుంది. ప్రజా వ్యతిరేక ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి మీరు ముందుకు వస్తే అందరు కలిసి కూడా పోరాటం చేయొచ్చు. అది వదిలిపెట్టి హరీష్ రావు గారి మీద, అట్లాగే కేటీఆర్ గారి మీద వ్యక్తిగతంగా దూషణ చేయడం కరెక్ట్ కాదని సందర్భంగా మేము కవిత గారికి తెలియజేసుకుంటాం.